మిత్రుడు రామనారాయణ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు, సార్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు. బాగా పట్టుదల. ఇందాక మేడం చెప్పారు, ఏ రకంగా అయితే అమరావతిని డెవలప్ చేసినారో మా ప్రాంతాన్ని కూడా మా ప్రాంతాన్ని కూడా చేయాలి. మీ ప్రాంతాన్ని చేస్తే ఎట్లా? నారాయణ గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పలేదు. మాకు కూడా కొద్దిగా, నేను కూడా మా మున్సిపల్ మినిస్టర్గా చేశా. నేను హైదరాబాద్ కాంపోజిట్ స్టేట్లో చేశాను మున్సిపల్ మినిస్టర్గా. హైదరాబాద్ చంద్రబాబు నాయుడు గారితో పాటు నేను అప్పుడు హైదరాబాద్ సిటీ డెవలప్ అయినప్పుడు నా భాగం కూడా 1999 నుంచి దాదాపు 2003 వరకు నేను కూడా మున్సిపల్ మినిస్టర్గా పనిచేయడం జరిగింది. ఆ భాగ్యం చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు గురించి కలిగించారు. మరి పెద్దలు సోమిరెడ్డి గారు, వారు కూడా చిరకాల మిత్రులే. ఇద్దరం పక్క పక్క ఇంట్లో ఉండే మంత్రులుగా. పాపం ఎప్పుడు ఆయన భోజనాలు ఇచ్చి చేపలు రొయ్యలు తీసుకొచ్చి పెట్టేవాడు నాకు కూడా. ఆయన మిత్రులు, ఆయన సేవలు కూడా, ఆయన మిత్రుత్వాన్ని కూడా మర్చిపోలేని చాలా సంతోషం. మరి చాలామంది మిత్రులు ఉన్నారు, అదేవిధంగా కమిషనర్ గారు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు, అందరూ సీనియర్లు కాబట్టి చాలా అందరికీ కూడా మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. చెల్లమ్మ కూడా మరి ఎంపీగా పనిచేశారు, అనుభవం ఉన్నవారు, వారికి కూడా నేను ప్రత్యేకంగా మరి ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకు, మీ ఇక్కడికి విచ్చేసిన కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా ఈరోజు మంచి రోజు. ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ సార్ డయాస్ ఏర్పాటు చేశారు. అజీజ్ గారు కూడా ఈరోజు ఎప్పుడైనా మాట్లాడారు, వారు కూడా ఇన్ఛార్జ్ తీసుకున్నారు. ఈరోజు కూడా వారి కోసం కూడా చాలా కష్టపడ్డాం. ఎందుకంటే ఆ వక్ఫ్ బోర్డు అనేది మాకు తెలుసు, మా సాహెబులు తెలుసు దాని పరిస్థితి, ఎంత ఇబ్బంది పెడతారు, ఎంత ఇబ్బంది ఉంటుందో. దాన్ని ఎట్లా వెతికి తీసి అజీజ్ చేశాం. దాని కోర్టులో ఎన్నో కేసులు ఉన్నాయి, కోర్టులో ఈరోజు చేసాం, వారు కూడా ఈరోజు చేశారు. ఇది మన నెల్లూరు కలెక్టర్ గారు కూడా సభ్యురాలు చేస్తే వారు కూడా ఈరోజు వారు కూడా ప్రారంభం చేశారు. అందరూ కూడా చాలా సంతోషం. అది కోర్టు జరిగి చేయాలి. ఆయన కూడా చాలా బాధ్యత ఉంది, ఎందుకంటే మైనార్టీలు చాలా పేదవారు, చాలా పేదవర్గీయులు, కష్టం చేస్తే కానీ లెక్కాడితే కానీ డొక్కాడదు. వారిని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఆస్తులు చాలా ఉన్నాయి, దాన్ని ఐడెంటిఫై చేసి ఏదైనా దాన్ని డెవలప్ చేసిన బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టి మన వారి కోసం ఏదైనా ఆర్థిక సాయం చేయడానికి పాటుపడాల్సిందిగా ఆయన కూడా నేను సూచిస్తున్నాను. మీ అందరి సహకారం కావాలా. ఈరోజు వారికి ఈరోజు అవకాశం దక్కిందంటే ఓపెన్గా చెప్తా ఉన్నారు బాలయ్య గారు కానీ, అదేవిధంగా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ అవకాశాన్ని నాకు కలిగించారు. కాబట్టి వారికి ఇచ్చిన అవకాశాన్ని మీరు వమ్ము చేయకుండా వారికి ఏదైతే ప్రజలకు వాగ్దానం చేశారో దాన్ని మీ నుడాను మీరు కాపాడి దీన్ని నిందాల అది ఇప్పుడు మీకు భవిష్యత్తు తెలుసు. ఇక్కడ ఉండే పెద్ద పట్టణం విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, తర్వాత నెల్లూరు, తర్వాత కర్నూలు, తిరుపతి, ఇవి ఈ 4-5 పట్టణాలే మనకు పెద్దగా ఉన్నాయి. మిగతావన్నీ కూడా పెద్ద అభివృద్ధి కాలే ఎప్పుడు. కాబట్టి నేను మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా చాలాసార్లు వచ్చాము. సమ్మర్ స్టేషన్ కావాలన్నప్పుడు అక్కడ సమ్మర్ స్టేషన్ కూడా చాలా కృషి చేశాము. ఇక్కడ బాగా మర్చిపోయింది నాకు. అప్పుడు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు, మున్సిపల్ మినిస్టర్ చైర్మన్గా ఉన్నప్పుడు ఎవరు అమ్మాయి ఉన్నాయి, రమేష్ రెడ్డి గారి భార్య ఎవరు ఉన్నారు అప్పుడు, బహుశా నాకు తెలిసినంత వరకు. అప్పుడు నేను వచ్చి రావడం జరిగింది. కాబట్టి ఈరోజు మీ అందరూ మన కార్యకర్తలు మన నెల్లూరులో నాకు అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, మీ సేవ చేసి భాగ్యం కలిగించారు, సంతోషం. ఎందుకంటే మీరందరూ కూడా తోడ్పాటు ఉంటేనే, మీరందరూ సహకారం ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం. కాబట్టి అధికారులు కానీ ఇందాక చెప్పారు పోలీసు వాళ్ళ వల్లనే నేను ఇంతవరకు ఈరోజు స్థాయికి వచ్చానని చెప్పి, మరి అధికారుల సాయము, మంత్రుల సాయం కూడా కావాలా, మంత్రులు కూడా తోడ్పాటు ఇవ్వాలా. కాబట్టి ఈరోజు మీ అందరి దర్శన భాగ్యం కలిగింది. నేను అనుకోలేదు నెల్లూరు జిల్లాకు నాకు ఇస్తారని చెప్పి. నేను ఎక్కడో తెలంగాణ చేశా కానీ అది బహుశా హైదరాబాద్ చేసా ప్లానింగ్ బోర్డు చైర్మన్గా, ఆదిలాబాద్ చేశా, కరీంనగర్ చేశా, శ్రీకాకుళం చేశా, మళ్ళీ ఇప్పుడు నెల్లూరు కూడా సేవ చేసే ఆ భాగ్యాన్ని కలిగించిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. కాబట్టి ఈరోజు మొట్టమొదటిసారిగా ఈ పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేసి, నాకు ఎన్నికలు ఉన్నాయి, వాటర్ యూజర్స్ ఎలక్షన్ ఎన్నికలు ఉంటే ఈ మిత్రులు ఇద్దరు కూడా నా ప్రాణం చేశారు, మీరు రావాల్సిందే అని చెప్పి. నేను మళ్ళీ ఎమ్మెల్యేలందరికీ ఫోన్ చేసి చెప్పా, నేను ఎప్పుడు వచ్చినా నాకే తెలియదు, ఆ ఫోన్లు మాట్లాడితేనే సరిపోయింది నాకు. ఎప్పుడు నెల్లూరు చేరినా నాకు అవకాశం, నేను ఎన్నికలు చేరుతా, ఎక్కడ గొడవలు చేరుతా, ఎక్కడ కొట్టుకుంటారు అని చెప్పి ఆవేశంతో ఉన్నాం. అన్ని సర్దుబాటు చేసాం, అన్ని కూడా ఎన్నికలని అనేక ఎన్నుకున్నాం. ఎందుకంటే అవతల పార్టీ వారు ఉంటే అందరం సర్దుబాటు అవుతాం. మనలో మనమే ఒకటే పార్టీ అయిపోయినప్పుడు మనం ఎవరిని పోయేవాళ్ళని అర్థం కావడం లే. మన వాళ్ళే కొట్లాడుతూ ఉన్నారు. మన వాడు నాకు చైర్మన్ కావాలంటాడు, వైస్ చైర్మన్ కావాలంటాడు. మన వాళ్ళు సర్దుబాటు కావడం లేదు. ఈ పరిస్థితి రాకూడదు పార్టీ అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాను. కాబట్టి పార్టీని నడిపే సత్తా మరి ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు, వారి సోదరులు మరి కోటంరెడ్డి వారు కూడా ఫోన్ చేశారు, శ్రీధర్ రెడ్డి గారు కూడా, అన్న నేను కూడా వస్తున్నాను, మీరు అందరూ సహకారం కావాలని ఎమ్మెల్యే అందరూ చేసి, చంద్రశేఖర్ రెడ్డి కూడా ఇక్కడ ఉన్నారు, మరి అందరూ కూడా ఫోన్ చేశాను. కాబట్టి మీరందరి సహకారంతో జిల్లాను ముందుకు తీసుకుపోయి జిల్లాకు కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు గారితో మాట్లాడి మళ్ళీ మంత్రులుగా ఉండడం చాలా మంచి అవకాశం. నా జీవితం అంతా నేను మంత్రిగానే ఉన్నా. నేను శాసనసభ్యుగా చాలా తక్కువ రోజులు చేశా. ఎప్పుడు కూడా ఏదో ఒక పదవి చంద్రబాబు నాయుడు గారు నాకు ఇస్తూనే వచ్చారు. 40 సంవత్సరాల నుంచి, 45 సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉండా. రాజకీయాల్లో నేను చాలా తక్కువగా ఏదో ఒక సంవత్సరం, 6 నెలలు, 2 నెలలు, 2 సంవత్సరాలు కూడా లేదు. కౌన్సిల్గా ఉన్నప్పుడు సంవత్సరం చైర్మన్ చేశారు. మళ్ళీ ఈ అవకాశం ఎవరు ఇచ్చారు? లాయల్గా ఉన్నాను కాబట్టి పార్టీకి ఇన్ని సంవత్సరాల నుంచి, నాకు 42 సంవత్సరాల నుంచి ఉండే కూడా నా పేరు మరి మీకు అందరికీ తెలుసు. ఆ ఎన్టీ రామారావు గారితో పాటు ఈ రోజు వరకు కూడా చంద్రబాబు నాయుడుతో కూడా కేబినెట్లో పనిచేసే అవకాశం దక్కిందంటే ఒక సుశిక్షితమైన కార్యకర్తగా, ఒక మంచి కార్యకర్తగా పార్టీలో పనిచేశాను కాబట్టి ఈరోజు ఈ అవకాశం కలిగింది. కాబట్టి మన సోదరుడు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు వారికి అవకాశం కలిగిందంటే ఒక మంచి కార్యకర్తగా నేను పనిచేశాను కాబట్టి నాకు ఈ అవకాశం కలిగించానని చెప్పి చెప్పడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఇది కేవలం మన కార్యకర్తల సమావేశమే కాబట్టి కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ రావడం మరి చాలా సంతోషం. మీకుండే బలము బలగము కనబడతా ఉంది. మరి ఈ సేవ తీసుకొని మీరు ముందుకు సాగవలసిన అవసరం ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తూ మీ అందరి దర్శన భాగ్యం కలిగించినందుకు చాలా సంతోషం అని చెప్పి నేను అనుకోకుండా ఈరోజు రావడం జరిగింది. జిల్లాను ఏ రకంగా ముందుకు సాగు తీసుకుపోవాలో మనమందరం కూర్చొని మాట్లాడుకొని మీ కార్యక్రమాన్ని మన ఏ రకంగా మంత్రులు నిర్ణయిస్తే ఆ రకంగా చేస్తామని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తూ మరి ఈరోజు అవకాశం కలిగించినందుకు శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై హింద్, జై తెలుగుదేశం.
హార్దిక శుభాకాంక్షలు. మాకు అత్యంత ఆప్తులు, మా శ్రేయోభిలాషి, గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు రెండవసారి నుడా చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భంగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు పిరిగల నవీన్, టీడీపీ రాష్ట్ర ఎస్టీ సెల్ అధికార ప్రతినిధి.